దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Sri Guru charitra అధ్యాయం 27. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. నిన్నటి వరకు 26వ అధ్యాయం విన్నాం. ఈరోజు మీ Kakinada Bhakthi ఛానల్లో 27వ అధ్యాయం ప్రారంభం కానున్నది. నామధారకుడు పట్టరాని ఆసక్తితో అటు తర్వాత ఏం జరిగింది స్వామి అని సిద్ధుడు ఇలా చెప్పారు. శ్రీగురుడు ఎంత చెప్పినా వారు వినలేదు. అప్పుడు శ్రీగురుడు వారితో, అలా అయితే మీ కోరిక ఇప్పుడే తీరుస్తాను అని అటుపక్కన పోతున్న ఒకరిని పిలిచి, నీవెవరు అని, నీ కులమేది, నీదే ఊరు, ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. అతడు, అయ్యా, నేను కడజాతి వాణ్ణి, నన్ను మతంగుడు అంటారు, నేను ఊరి బయట ఉంటాను, ఈనాటికి నాపై మీకు దయ కలిగింది అని నమస్కరించాడు. అప్పుడు శ్రీగురుడు అతనిపై కృపదృష్టి సారించి శిష్యునికి తమ దండమిచ్చి దాన్ని నేల మీద 7 గీతలు గీయించి అప్పుడు ఆ చండాలుని మీద విభూతి చల్లి వాణ్ణి ఒక్కొక్క గీత దాటమని చెప్పారు. అతను మొదటి గీత దాటగానే ఆయన నీవెవరు అని అడిగారు. నేను వనరక్షకుడైన బిల్లుడను అన్నాడు. రెండవ గీత దాటి నేను రావణుననే కిరాతకుణ్ణి అన్నాడు. మూడవ గీత దాటి నేను గాంగేయుడనే జాలరిని అని, నాలుగో గీత దాటి శూద్రుడైన రైతుని అన్నాడు. ఐదో గీత దాటి నేను సోమదత్తుడనే వైశ్యుణ్ణి అని అన్నాడు. ఆరో గీత దాటి గోవర్ధన వర్మయ్యనే క్షత్రియుణ్ణి అని చెప్పాడు. ఏడో గీత దాటగానే నేను వేద విధుడను, అధ్యాపకుడను అయిన బ్రాహ్మణుడను అని వెనుకటి జన్మల్లో తానెవరెవరో చెప్పాడు. అప్పుడు శ్రీగురుడు, నీవు వేద విజ్ఞుడవైతే వాదనలో ఈ విప్రులను జయించు అన్నాడు. అతడు వెంటనే వేదగానం చేసి వారితో చర్చకు సంసిద్ధుడయ్యాడు. అది చూసి కుమండితులకు భయంతో నోరెండింది, కడుపులో నొప్పి ఆరంభమైంది. అప్పుడు వారి స్వామి పాదాల పడిపై పడి, స్వామి, సాక్షాత్ పరమేశ్వరుడైన మిమ్మల్ని ధిక్కరించాం, బ్రాహ్మణులను దూషించాం, మాకు విద్య చెప్పిన గురువు ఆదేశం ఉల్లంఘించి మేచులు ఎదుట వేద చెప్పి అతని సత్కారంకై ఆశపడ్డాం. మీరు సర్వసమర్థులు, మీ మహిమ తెలుసుకోవడం మా తరం కాదు, మమ్మల్ని ఉద్ధరించండి అని వేడుకున్నారు. అప్పుడు స్వామి, మీరు బ్రాహ్మణ దూషణ ధర్మోల్లంఘన చేసి ఎందరినో బాధించారు గనక ముందు జన్మలో బ్రహ్మరాక్షసులు అవుతారు, చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా అన్నారు. అప్పుడు వాళ్ళిద్దరూ శ్రీగురుని పాదాలపై తమను కరుణించి తరుణోపాయం చెప్పమని ప్రార్థించారు. అప్పుడు స్వామి, విప్రులారా, మీరు పశ్చాత్తాపం కలిగింది గనక మీ పాపంలో కొంత భాగం నశించింది. ఇక మీరు బ్రహ్మరాక్షసులుగా 12 సంవత్సరాలు జీవించాక ఒక బ్రాహ్మణుని వలన వేదంలో నారాయణ వాకం వినడం వలన మీకు పిశాచత్వం తొలగి ద్విజులై సద్గతి పొందుతారు అన్నారు.
వారు శ్రీగురుని వద్ద సెలవు తీసుకుని గ్రామ పొలిమేరకు చేరేసరికి వారి గుండె నొప్పి వచ్చి నదీ తీరాన్ని చేరేసరికి అది తీవ్రమై మరణించి రాక్షసులై 12 సంవత్సరాలు అక్కడే నివసించారు. తర్వాత అక్కడ ఒక బ్రాహ్మణుడు మంత్రం గుర్తురాక ఇబ్బంది పడుతుంటే వారు అతనికి ఆ నారాయణ వాచకం ఉపదేశించారు. నారాయణ వాకం ఉపదేశించారు. తర్వాత ఆ సద్బ్రాహ్మణుడు అది పఠిస్తుండగా విని పుణ్యఫలం వలన ఏ పాప వలన పాప విముక్తులయ్యారు. 7 జన్మల కిందట తాను వేద విధులను స్మృతి కలిగిన ఆ చండాలుడు స్వామిని నమస్కరించి, సద్గురోత్తమ, మీరు జ్ఞానజ్యోతి స్వరూపుడు. పూర్వజన్మలో వేద విధుడనైన నేను ఈ జన్మలో కడజాతి వాణ్ణి ఎలా అయ్యాను? త్రికాలజ్ఞనైన మీరు నాకు ఈ జన్మ ఏ కారణం వల్ల వచ్చిందో తెలుపవలసింది అని వేడుకున్నారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో 27వ అధ్యాయం సంపూర్ణం. మరికొత్త సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మీ Kakinada Bhakthi ఛానల్లో మళ్ళా కలుసుకుందాం. అప్పటి వరకు శ్రీ దత్తాత్రేయ నమో నమః.